Hi అండి, welcome back to crazy Sravyasri vlogs. Today special mirchi bajji అండి. చాలా టేస్టీగా యమ్మీగా వస్తే లేట్ చేయకుండా ప్రాసెస్ చూద్దాం. అలాగే మీకు బండి మీద స్టైల్లో రావాలన్నా అంతకు మించి టేస్ట్ రావాలన్నా నేను చెప్పే ప్రాసెస్లో చేయండి. కొత్త వాళ్ళైనా చాలా తేలిగ్గా చేస్తారు. మీకు 100% అయితే చాలా చక్కగా టేస్టీగా వస్తాయండి. మీరు mirchibajji వేయడంలో ఎక్స్పర్ట్ అయిపోతారు, అంత టేస్టీగా వస్తే. లేట్ చేయకుండా ప్రాసెస్ చూద్దాం. అలాగే మీరు కనుక నా వీడియో ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు కొంచెం ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు వస్తుందండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ముందుగా mirchibajji కోసం నేను బజ్జీ మిర్చిని తీసుకున్నానండి. లావి కడుక్కుని బాగా వాష్ చేసుకుని క్లాత్ అట్టుకుని తుడుచుకుని పక్క పెట్టుకున్నా. ఇప్పుడు స్టఫింగ్ కోసం ఒక గిన్నె తీసుకుని half teaspoon salt, half teaspoon వాము, హాఫ్ టీ స్పూన్ ధనియాలు జీలకర్ర పౌడర్, హాఫ్ లెమన్ పిండుకుని ఈ విధంగా స్పూన్తో బాగా కలుపుకోవాలండి. ఇది మనం బజ్జీకి స్టఫింగ్ అనేది పెడతాం అనమాట. ఈ స్టఫింగ్ వల్ల మన బజ్జీ టేస్ట్ అనేది మరింత పెరుగుతుందండి. ఇప్పుడు ఒక మిర్చిని తీసుకుని ఈ విధంగా సైడ్ అనేవి ఇలా కట్ చేసుకోవాలండి. మనకు మిర్చి వేసినప్పుడు చక్కగా వస్తుంది అనమాట ఇలా కట్ చేసి వేయడం వల్ల. ఇప్పుడు ఇలాగ మనం నాటు ఇలా కట్ చేసుకోవాలండి. మిర్చిని నాటు కింద అలా పొడుగ్గా కట్ చేసుకోవాలి. ఇందులో సీడ్స్ ఉంటే మీరు తీసుకోండి. ఇది మిర్చి అనేది హాట్ అనేది తక్కువ ఉంటుంది, నేను సీడ్స్ తీయట్లేదు. ఇప్పుడు ఇలా కొంచెం స్టఫింగ్ తీసుకుని మనం మిర్చి అంతా ఇలా బాగా పెట్టాలండి స్పూన్తోని. అప్పుడే మనకి మిర్చిలో బాగా పడుతుంది స్టఫింగ్, టేస్ట్ అనేది మరింత పెరుగుతుందండి మన మిర్చి బజ్జీకి. ఈ విధంగా ప్రతి మిర్చికి ఈ విధంగానే పెట్టుకోవాలండి. నేను తీసుకున్న క్వాంటిటీ అయితే నాకు కరెక్ట్గా సరిపోయిందండి స్టఫింగు. మీకు కావాలంటే స్టఫింగ్ పెట్టినప్పుడు నిమ్మకాయ బదులు చింతపండు గుజ్జు కూడా కలిపి పెట్టుకోవచ్చండి, అది మీ ఆప్షనల్ అండి. కాకపోతే నిమ్మకాయ పెట్టడం వల్ల మన టేస్ట్ అనేది మరింత పెరుగుతుంది. ఇప్పుడు స్టవ్ పై ఒక బ్యాండీ పెట్టుకుని డీప్ ఫ్రై తగ్గట్టు ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యేలోగు మనం మిర్చి బజ్జీకి పిండి కలుపుకుందామండి. ఒక కప్పు శనగపిండి తీసుకున్నాను, half teaspoon salt, half teaspoon పసుపు, హాఫ్ టీ స్పూన్ వాము వేసి ఈ విధంగా బాగా కలపాలండి. ఇప్పుడు ఇందులోనే క్రిస్పీనెస్ కోసం 2 టీ స్పూన్లు వరిపిండి కూడా వేస్తున్నాను. వరిపిండి వేయడం వల్ల మనకు క్రిస్పీనెస్ అనేది యాడ్ అవుతుందండి. చాలా టేస్టీగా వస్తాయి, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా వస్తాయండి. ఇప్పుడు మనం ఆయిల్ పెట్టుకున్నాం కదా, అది హీట్ అవుతుంది కదా, ఒక 2 టీ స్పూన్లు తీసుకుని ఆయిల్ కూడా వేసుకుని ఈ విధంగా బాగా కలుపుకోవాలి.
మనం మీకు చూపిస్తాం కోసం నేను గరిటతో కలిపాను కానండి, మనం గరిటతో కన్నా చేతితో కలిపితే ఉండలని ఉంటాయి కదా శనగపిండిలో, అవి ఇలా చిదుముకుంటూ బాగా కలుపుకోవచ్చండి. మనకి చేతితో కలపడం వల్ల బజ్జీ అనేది చాలా టేస్టీగా వస్తుంది. అలాగే మనం బాగా పిండి అనేది కూడా బాగా మిక్స్ అవుతుందండి. మీరు చేతితో కలుపుతుంది అనుకుంటారేమో అని చెప్తున్నానండి. ఈ విధంగా మనం పిండి అనేది ఈ విధంగా బాగా కలుపుకోవాలండి. పిండి అనేది ఉండలు అసలు ఉండకూడదు. మనం మిర్చి అప్పుడు సరిగ్గా రాదండి mirchibajji. ఈ విధంగా నేను చూపించిన విధంగా ఇలా కలుపుకోవాలండి. మనకి పిండి అనేది ఈ విధంగా ఉంటే సరిపోద్ది. బాగా జోరుగా ఉండకూడదు, అలాగని బాగా టైట్గా ఉండకూడదండి. చూసారా, నేను పిండి వేస్తుంటే ఇలా స్కేల్ కింద ఇలా పడుతుంది కదండి, ఆ టైప్లో ఉంటే సరిపోద్ది. మనకు ఆయిల్ కూడా ఈ లోపల హీట్ అయిపోయింది. ఇలా ముందర ఒకసారి ఆయిల్ హీట్ అయిందో లేదో కొంచెం పిండి వేసి చెక్ చేసుకోండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనం మిర్చిని ఇలా పిండిలో బాగా ముంచి ఈ విధంగా డీప్ చేసి ఇలా ఆయిల్లో వేయడమేనండి. మీడియం ఫ్లేమ్లోనే వేయాలండి, అప్పుడే మనకి పైన క్రిస్పీగా లోపలని బాగా కుక్ అవుతుంది మిర్చి కూడాని. ఈ విధంగా వేయాలి. ఒకవేళ మీకు పిండి కనుక కారుతుంది అనుకుంటే, బాగా జోరు అయ్యింది అనుకోండి అండి, ఎక్కువ కారితే, లైట్గా కారితే ఇక్కడ సైడ్ అనేది వారిన గిన్నెకి ఇలాగా మనం పాముకుంటూ ఇలా వేసుకోవాలండి బజ్జీని వారంచుల్ని. అప్పుడు మనకి చాలా చక్కగా వస్తాయి. చూసారు ఎంత చక్కగా వచ్చినాయి mirchibajji. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా గోల్డెన్ కలర్లో ఫ్రై చేయాలండి. అలా మనం ఒక గరిటతో తీసుకుని ఆ విధంగా బాగా తిప్పుతూ గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేయాలండి. మనకి గోల్డెన్ కలర్ వస్తే సరిపోద్దండి. ఈ విధంగా వచ్చాక ఇప్పుడు మనం ఒక స్టైనర్లోకి తీసుకుని ఈ విధంగా నూనె అనేది మనం వాడదేవుకొని ఒక గిన్నెలోకి తీసుకుందాం. మిగతా మిర్చీస్ ఉంటే అదే విధంగా వేసేసుకోండి అవి కూడాని. చాలా టేస్టీగా ఉంటాయండి. అలా చాలా చక్కగా కూడా వస్తాయి mirchibajji. మీరు ఈ mirchibajji వేయడంలో ఎక్స్పర్ట్ కూడా అవుతారు నేను చెప్పిన విధంగా వేస్తే. నేను 100% గ్యారెంటీ అండి. అలాగే మీరు కూడా ఈ mirchibajji ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.